హాయ్ అండి, welcome back to our channel ISmart Parimala vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. నెక్స్ట్ మనకైతే కృష్ణాష్టమి వస్తుంది కదండి. కృష్ణ కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో ప్రసాదాన్ని ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే అటుకుల్ని రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి. అవి పెద్ద అటుకులు, నేను చిన్న అటుకులు కాదండి, పెద్ద అటుకులు తీసుకున్నాను. పెద్ద అటుకులు తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని, ఎందుకంటే డస్ట్ ఉంటుంది దాని మీద, డస్ట్ అంతా పోవడానికి మనము డ్రైన్ చేసుకోవాలండి. తర్వాత చేసుకున్న తర్వాత అటుకులు పొడి పొడిగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. వెంటనే డ్రైన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత నేను పచ్చి కొబ్బరి తురుముకొని ఒక కప్పు తీసి పక్కన పెట్టుకున్నానండి. అది కూడా అందులో వేసి దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వేయించుకున్నాక అది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. నేను అటుకులు రెండు కప్పులు తీసుకున్నాను కదండి. రెండు కప్పులకి అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను అనమాట. ఆ కప్పులో బెల్లం బెల్లం కొంచెం వేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ గిన్నె వాటర్ వేసానండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను. నేను బెల్లం అయితే ఇసుకలేదండి, నీట్గా ఉందనమాట. అందుకని నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ నెయ్యి అందులో వేసి, తర్వాత వేయించుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదండి, అది కూడా వేసి అటుకులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా అటుకులకంతా బెల్లం అంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని కొంచెం లిక్విడ్ లిక్విడ్ ఉంది కదండి, అదంతా పోవాలంటే టూ మినిట్స్ మనం మూత పెట్టేసి సిమ్లో వదిలేస్తే బాగా మంచిగా అయిపోతుందండి. చూడండి ఇలా అవుతుంది. ఈ టైంలో మనము కొంచెము హాఫ్ స్పూను వచ్చేసి యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పులు వేసేసి మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది అనమాట. దేవుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెడీ అయిందనమాట. ఇది దేవుడి దగ్గర పెట్టుకొని మనం మొక్కుంటే మంచి జరుగుతుందండి. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే నా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. Thank you supporting.